హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పన్నీర్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలా చేసుకుంటే చాలా చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు ఈ కర్రీని చపాతీలోకి తిన్నా, బగారా రైస్లోకి తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ కర్రీ కోసం ఏం కావాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక ఐదు టమాటోలని, ఒక నాలుగు ఉల్లిగడ్డల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా. అలాగే కొన్ని జీడిపప్పుల్ని కూడా ఇలా తీసుకున్నానండి. ఫస్ట్ మనం గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. మనం ముందుగా ఈ ఉల్లిగడ్డని, జీడిపప్పుని, టమాటోలని కొద్దిగా ఫ్రై చేసి మనం దీన్ని మిక్సీ అనేది పట్టుకుందామండి. ఇక్కడ చూసారా, ఆనియన్స్ని అలాగే టమాటోలని ఫస్ట్ వేసి దీన్ని కొద్దిగా ఉడికించుకోవాలి. ఇలా ముందుగా ఉడికించుకున్నామంటే కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. పైగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది మీరు చేసుకోవడానికి, పచ్చిది వేసుకోవడం కంటే. మీరు పచ్చి టమాటా ప్యూరీ కనుక వేసుకున్నారంటే అది దాన్ని ఉడకడానికి చాలా టైం పడుతుందండి. అందుకని మీరు ముందుగా టమాటోలని, ఉల్లిగడ్డలని ఇలా ఫ్రై చేసుకున్నారంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. ఇలా టమాటోలు కొద్దిగా వేగిపోయిన తర్వాత జీడిపప్పుల్ని కూడా వే వేసి ఇంకొద్దిసేపు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి చల్లగా అయ్యేంత వరకు. చూసారా, ఇలా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈ టమాటోని, ఉల్లిగడ్డల్ని మనం ప్యూరీ అనేది పట్టుకుందాం మిక్సీలో వేసి. ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. మనం ఇప్పుడు పన్నీర్ని మ్యారినేట్ చేసుకుందాం. ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి నేను. ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఫస్ట్ మనం దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. దానికోసం ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసి దీన్ని మంచిగా మ్యారినేట్ చేసుకుందామండి. ఇలా పన్నీర్ని మ్యారినేట్ చేసి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చేతితోనైనా ఇలా మంచిగా కలుపుకోవచ్చు. స్పూన్తో ఇక్కడ కలుపుకుంటున్నాను నేను.
ఇలా పన్నీర్ని మ్యారినేట్ చేసి ఫ్రై చేసి మనం కర్రీలో వేసుకుంటే పన్నీర్ తిన్నప్పుడు ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ఇలాగా చేయండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ పన్నీర్కి ఇలా పట్టేలాగా మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసిన పన్నీర్ని ముందుగా ఫ్రై చేసి పెట్టుకుందామండి. దానికోసం ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ పన్నీర్ని వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక one and half tablespoon వరకు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే ఈ పన్నీర్ అనేది విరిగిపోకుండా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, ఇలా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను ఇక్కడ మసాలాలను తీసుకున్నాను ముందుగా. ఈ మసాలాలలో కొద్దిగా బిర్యానీ ఆకు, కొన్ని లవంగాలు, రెండు ఇలాచి, ఒక స్టార్ అనాస, కొద్దిగా సాజీరా అనేది తీసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా గ్యాస్ పైన ఒక కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకుందామండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అనేది వేసుకుందాం. అలాగే మనం తీసి పెట్టుకున్న మసాలాలు కూడా వేసుకుందామండి. ఈ మసాలాలన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇక్కడ ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకున్నాను చిన్న ముక్కలుగా. అలాగే ఉల్లిగడ్డను కూడా వేసుకుందాం. ఒక చిన్నవి రెండు ఉల్లిగడ్డల్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ఈ ఉల్లిగడ్డలలో. దీన్ని మంచిగా కలుపుకొని ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో ప్యూరీని వేసుకుందామండి. దీన్ని వేసి మంచిగా కలుపుకోవాలండి. దీన్ని మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి.
దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలండి. దీనిలోకి మనం కొద్దిగా పెరుగుని కూడా యాడ్ చేసుకుంటామండి. దానికోసం నేను ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగుని కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. మనం దీన్ని ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకున్న తర్వాత మనం కారం వేసుకుందామండి. ఇక్కడ one and half tablespoon వరకు కారం అనేది వేసుకుంటున్నాను. దీన్ని మంచిగా కలుపుకున్న తర్వాత ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే అన్ని మసాలాలు కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ అనేది వేసుకుందామండి. దీన్ని కూడా మంచిగా కలుపుకుందాం. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఈ మసాలాలన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం పెరుగుని యాడ్ చేసుకుందాం. ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగుని తీసుకున్నాను నేను. కావాలంటే మీరు ఎక్కువగా కూడా తీసుకోవచ్చు పెరుగు. ఇప్పుడు ఈ పెరుగుని వేసిన తర్వాత వన్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి ఈ టమాటో ప్యూరీలో. ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా ఉడకనివ్వాలండి. ఇది మంచిగా బాయిలింగ్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి దీన్ని. కర్రీనంతా మూత పెట్టేసి దీన్ని ఉడకనివ్వండి కర్రీని. ఇక్కడ చూసారా, ఇలా బాయిలింగ్కి వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం ఈ కర్రీలో. దీన్ని మంచిగా కలుపుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలండి. ఇంకొక ఐదు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఈ టైంలోనే మనం కొత్తిమీర కూడా వేసేసి ఉడికించుకుందాం. దీన్ని ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి.
చూసారా గ్రేవీ ఎంత మంచిగా అయిందో. మరి ఎక్కువగా కూడా వాటర్ వేసుకోవద్దండి. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తరువాత మనం కొద్దిగా కసూరి మేతిని వేసుకుందాం కర్రీలో. ఇలా ఒక రెండు నిమిషాలు మనం కర్రీని గ్యాస్ పైనే ఉంచేసి దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మనం ఈ కర్రీలో వాటర్ కూడా మరీ ఎక్కువగా వేసుకోవద్దండి. ఇక్కడ చూసారు కదా, ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్కి ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. గ్రేవీ కూడా చాలా థిక్గా, టేస్టీగా, మంచిగా ఉంది. చూసారు కదండి కర్రీ అనేది ఎంత టేస్టీగా కనిపిస్తుందో. ఈ వీడియోలో చాలా సింపుల్గా, ఈజీగా పన్నీర్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసారు కదా. ఈ కర్రీ చపాతీలోకి కానీ బగారా రైస్లోకి కానీ బాగుంటుందండి, వైట్ రైస్లో కంటే. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. చూసారా ఎంత టేస్టీగా కనిపిస్తుందో. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. Take care. See you in next video. Bye bye.